అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివుడిని పూజించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కాని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, సమయాల్లో పూజించడం వల్ల పుణ్య ప్రయోజనం లభిస్తుందని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా ప్రదోషకాలంలో పూజించడం మంచిదని చెబుతారు. శివుడిని పూజించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కాని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, సమయాల్లో పూజించడం వల్ల పుణ్య ప్రయోజనం లభిస్తుందని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా ప్రదోషకాలంలో పూజించడం మంచిదని చెబుతారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు నుండి ఆరు గంటల మధ్య కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో శివుని పూజించడం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇది శివుడు నందిమీద కూర్చుని లోకానికి అదృష్టాన్ని ప్రసాదించే సమయం. మహాశివరాత్రి మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. ఈ రోజు శివుడిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు ఉపవాసముండి జాగారముంటే మోక్షాన్ని పొందవచ్చని నమ్ముతారు. సోమవారం శివునికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు శివుని పూజించడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి మరియు పుణ్యం లభిస్తుంది. ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి నాడు శివుడిని ఆరాధించడం మంచిది. మహాశివరాత్రి నాడు శివుడిని ఎలా ఆరాధించాలి? అభిషేకం ఎలా చేయాలి? అలాగే శివరాత్రి నాడు రుద్రాభిషేకం ఎలా చేయాలి? రుద్రాభిషేకం చేసేటప్పుడు ఈ పొరపాట్లు చేస్తే రుద్రాభిషేకం ఫలితం పొందలేరు. మహాశివరాత్రి నాడు తెల్లవారుజామునే లేచి గంగాజలంతో లేదా పవిత్ర నదిలో స్నానం చేయాలి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. శివుని కృప కోసం ఉపవాసం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఇది శరీర శుద్ధి, మనస్సు నియంత్రణకు సహాయపడుతుంది. శివలింగాన్ని పంచామృతం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి తో అభిషేకం చేయాలి. బిల్వపత్రను శివునికి సమర్పించాలి. బిల్వపత్ర శివునికి చాలా ప్రియమైనది. శివునికి ధూపం మరియు దీపాలను వెలిగించాలి. శివుని మంత్రాలను పయించాలి. శివుని కథలను చదవాలి. నిర్విఘ్నమస్తు తత్ప్రసాదాత్ జగత్పతే అని మహాదేవుడైన శివుని మనసా ఆత్మతో ధ్యానించి సంకల్పం చేసి చతుర్దశి తిథి అంతా నిరాహారుడై ఉపవాసం చేయాలి. ఉపదేశం ఉన్నవారు శివపంచాక్షరి మంత్రమును అంగన్యాస కరన్యాసములతో అనుసరించి సహస్రానికి వెయ్యి తక్కువ లేకుండా జపించాలి. వెయ్యికి పైన ఎంతైనా శివపంచాక్షరి మంత్రం జపించవచ్చును. అలాగే శివ పంచాక్షరి ఓం నమఃశివాయ అనే మంత్రమునే శివ పంచాక్షరి మంత్రమంటారు. ఈ మంత్రం యథాశక్తి జపించిన తర్వాత మారేడుదళం గ్రహించి పాలతో కలిపిన తీర్థంలో శివలింగంపై తర్పణంగా విడిచిపెట్టాలి. ఇలాగ దినమంతా శివపూజలోనూ ధ్యానంతోనూ శక్తి కలిగినవారు రుద్రాభిషేకంతోనూ గడపాలి.
ఈ రుద్రాభిషేకమును శక్తి కలిగినవారు మహాన్యాస పూర్వకముగా గాని లేక లఘున్యాస పూర్వకంగా కాని చేయవచ్చు. రుద్రాభిషేక విధానం. ఈ రుద్రాభిషేకం చేసేటప్పుడు లింగముపై మారేడు దళములుంచి ఒక్కొక్క కలసంలోని నీళ్లతో కలసపూజ చేసి ప్రతి కలసమునందు సపంచాక్షరితో అభిమంత్రించి ఆ విధముగా నూట ఎనిమిది కలసములు మంత్రతము చేసి సిద్ధము చేసుకుని అప్పుడు రుద్రాభిషేకము ప్రారంభించాలి. సాలిషేకము పూర్తి అయ్యేసరికి కలసములలో అభిమంత్రించిన తీర్థము సరిగ్గా సరిపోవునట్లు చేయవలే. అలా చేస్తేనే రుద్రాభిషేక ఫలితము పూర్తిగా కలుగుతుంది. అట్లుకాక చాలామంది బిందెలలో చెరువు నీటినిగాని నూతి నీటినిగాని ఇచ్చి అట్లే అభిషేకంగా రుద్రమంత్రం చెబుతూ అభిషేకం చేస్తారు. దీనివల్ల ప్రయోజనము లేదు. ఈ విషయం చాలామంది పురోహితులకు, వేదపండితులకు సహితము తెలియదు. చెరువు నీటిని కాని నూతి నీటిని కాని ఏ నీరైనను సరే తెచ్చినది తెచ్చినట్లు అభిషేకము చేయరాదు. ఇది శాస్త్ర విరుద్ధము. ఎందుకనగా యందు విషము ఉండును అని వేద ప్రమాణము. ఈ విషము అట్లే ఉంచి అభిషేకం చేసిన నిష్ఫలము అని పండితులు తెలిపారు. శివలింగము స్ఫటికంతో చేసినదిగాని లేదా నర్మదా నదిలో దొరికిన బాణంతో చేసిన బాణలింగంగాని లేదా మట్టితో చేసిన పార్థివలింగము కాని ఏర్పాటు చేసి దానిపై మహాదేవుడైన శివుని ధ్యాన, ఆవాహనాది షోడశోపచారములు చేసి మహారుద్రముతో పదకొండుసార్లు రుద్రాభిషేకము చేయవలెను అని పండితులు తెలిపారు. శివుడిని పూజించడం వల్ల మనస్కు శాంతి లభిస్తుంది. శివుడిని పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి, సద్గుణాలు వస్తాయి, మోక్షం లభిస్తుంది. శివుడిని పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, శారీరక మరియు మానసిక వ్యాధులు నయమవుతాయి. శివుని పూజించడం వల్ల సంపద పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, జీవితంలో సంతోషం, ఆనందం మరియు సంతృప్తి లభిస్తుంది. ఇవి చేయకూడదు. ఒకటి. శివునికి ఎరుపు పూలను సమర్పించకూడదు. శివునికి బిల్వపత్ర, తెల్లని పూలు ఇష్టం. ఎరుపు పూలు శక్తిని సూచిస్తాయి. శివుడు శాంతి స్వరూపంగా ఉన్నందున ఆయనకు ఎరుపు పూలను సమర్పించడం సరికాదు. రెండు. శివుని పూజలో శంఖాన్ని ఉపయోగించకూడదు. మూడు. అలాగే శివునికి కొబ్బరికాయను సమర్పించడం సరైనది కాదు. కొబ్బరికాయను లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. నాలుగు. శివుడి మంత్రాలను తప్పుగా పలికితే వారికి కోపాన్ని తెస్తుంది. ఐదు. పూజ చేసేటప్పుడు శరీరం మరియు మనసు మంచిగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.